ఏ కారణానికి కోపం పట్టుకుంటాడు అన్నది చూడాలనుకున్నారు. సీతమ్మ జోలికెడితే వాళ్ళకి అనుమానం వచ్చింది, అందుకు పంపించారు కాకాసురుణ్ణి. యథార్థంగా అదే జరిగింది అరణ్యకాండలో. అప్పటి వరకు ఎప్పుడూ శోకమునకు వశుడవనటువంటి రామచంద్రమూర్తి సీతమ్మ తల్లి యొక్క అపహరణము జరిగిన తరువాత శోకమునకు వశుడైపోయాడు. గోదావరిని అడిగాడు, ఏది సీతమ్మ, ఎవరు తీసుకెళ్లారు, ఎటు తీసుకెళ్లారు చెప్పమన్నాడు. గోదావరి పలకలేదు, రావణాసురుడికి భయపడి ఎక్కడ తనని నిగ్రహిస్తాడో అని. పర్వతములు చెప్పలేదు, చెట్లు చెప్పలేదు, ఇతర ప్రాణులు చెప్పలేదు, ఆఖరికి నోలు లేని నోరు లేని మృగాలు చెప్పేశాయి రాముడి బాధ చూడలేక. అవి మోరలెత్తి అరుస్తూ దక్షిణ దిక్కుకు పరిగెత్తాయి. ఓ ఈ సూచనని బట్టి రావణాసురుడు దక్షిణ దిక్కుగా సీతమ్మని తీసుకుపోయాడని రాముడు గ్రహించాడు. ఎవ్వరూ చెప్పలేదు. చెప్పకపోతే రాముడికి కోపం వచ్చేసింది. సీతమ్మ కనపడలేదన్న శోకంలోంచి వచ్చిన కోపానికి వశుడైపోయాడు. వశుడైపోయి ఎన్నడూ ఆయన నోటి వెంట రాని మాటలు కొన్ని వచ్చేసాయి అరణ్యకాండలో. యథాజర యథామృత్యు, లోకంలో ముసలితనం రాకుండా ఆపడం ఎవడికీ సాధ్యం కాదు. ఏదో జుట్టుకి రంగంటే వేస్తాడేమో కానీ వృద్ధాప్యం రాకుండా ఎక్కడికెడుతుంది? కాబట్టి ముసలితనం వచ్చేస్తుంది. అలాగే మరణం రాకుండా ఎవడు ఆపుకోగలడు? ఎవడూ ఆపుకోలేడు. యథాకాలో, కాలము కదిలిపోకుండా ఎవడాపగలడు? నాకు ఇష్టమని ఈ క్షణాన్ని ఆపలేను, నాకు ఇష్టం లేదని వేరొక క్షణాన్ని రాకుండా ఉంచలేను. కాలము నడిచి వెళ్ళిపోతుందంతే. యథాకాలో యథావిధి. విధి అంటే పరమేశ్వరుడు ఏది జరగాలని సంకల్పం చేశాడో దాన్ని ఆపడం ఎవరికీ సాధ్యం కాదు. ఏతత్తు నియతం సర్వం మయచానుత్తమం యశాహ. ఇన్నాళ్ళు నాకు కీర్తి ఉంది లక్ష్మణ, వృద్ధాప్యాన్ని ఆపలేనట్టు, మృత్యువుని ఆపలేనట్టు, కాలాన్ని ఆపలేనట్టు, విధిని ఆపలేనట్టు నన్ను ఇప్పుడు ఎవ్వరు ఆపలేరు. సీతమ్మ యొక్క జాడ చెప్పలేదు కాబట్టి, నాకింత శోకం కలిగింది కాబట్టి ఎవరూ సుఖంగా ఉండడానికి వీల్లేదు ఈ లోకంలో. నా రా నా నారాచ బాణములతో ఈ లోకాన్నంతటినీ కట్టేస్తున్నాను. ఇక దేవతల దగ్గర నుంచి మనుష్యుల వరకు, పక్షుల వరకు ఎవరూ కదలడానికి వీల్లేదు. లోకాలన్నిటినీ లయం చేస్తున్నాను. నేను ఓర్పు పడితే చేతకాని వాణ్ణి అనుకుంది సృష్టి. ఓర్పుకి చేతకానితనానికి ఉన్న తేడా ఏమిటో చెప్పాలనుకుంటున్నానని కోదండం తీసుకున్నాడు. చూశాడు మహానుభావుడు లక్ష్మణస్వామి, అమ్మో అన్నయ్య శోకానికి వశుడైపోయాడు, ఈ శోకంలోంచి అన్నయ్య కోపం లోకాల్ని లయం చేసినా చేసేస్తుంది అనుకున్నాడు. గబగబా వచ్చి కాళ్ళ మీద పడిపోయాడు. పడిపోయి, అన్నయ్య పురాభూత్వా మృదుర్దాంతః సర్వభూతహితే రతః నక్రోధవశమాపన్నః ప్రకృతిం మాతుమర్హసి. అన్నయ్య, నీ స్వభావం ఇది కాదు, నువ్వు చాలా దయ కలిగినటువంటి వాడివి, నువ్వు శోకాన్ని దగ్గరికి రానిచ్చేటటువంటి వాడివి కావు, కర్తవ్యతానిష్టతో ఉండేటటువంటి వాడివి. అటువంటి వాడివి పురాభూత్వా మృదుర్దాంతః, ఎంతో మృదువైన స్వభావంతో సర్వభూతహితే రతః, సర్వభూతముల యొక్క హితాన్ని కోరుకునేవాడివి. అటువంటి నువ్వు ఇవాళ నక్రోధ వశమాపన్న, ఇంత క్రోధం వచ్చింది ఏమిటన్నయ్యా నీకు, వదిన కనపడలేదని ఆ శోకంలోంచి ఇంత కోపమా? ప్రకృతిం హాతుమర్హసి, నువ్వు ఈ ప్రకృతిని అంతటినీ లయం చేసేస్తావా ఏమి? ఏకస్యనాపరాధేన లోకాన్ హంతుర్హార్హసి. ఎవడో ఒక్కడనయా సీతమ్మను అపహరించింది, వదినిని అపహరించిన వాడెవరో వాణ్ణి వెతికి చంపుదాం, అది మన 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 క్షాత్రధర్మం. వాడెవరో తెలియలేదు కాబట్టి, ఎవరూ చెప్పలేదు కాబట్టి లోకాలన్నింటినీ లయం చేసేస్తావా? ఎందుకనయా గురువులు నీకు ధనుర్వేదం ఇచ్చింది? చేయవచ్చాలాగా? పడిపోయాడంతే కాళ్ళ మీద. చంద్రే లక్ష్మీహి, అలాగే చంద్రే లక్ష్మీ ప్రభా సూర్యే ప్రభా గతిర్వాయౌ భువి క్షమాః ఏతత్తు నియతం సర్వం త్వయిచానుత్తమం యశాః. చంద్రుడు అంటే కాంతి, చల్లటి కాంతి వస్తుంది. సూర్యుడు అంటే వెలుతురు వేడి వస్తాయి. వాయువు అంటే కదులుతుంది. భూమి ఓర్పు, రాముడు కీర్తి. త్వయిచానుత్తమం యశాః, నీ రాముడు అన్న పేరు చెప్తే లోకమంతా ఓ మాట అంటుంది, మర్యాదా పురుషోత్తముడు అంటుంది. అంతటి కీర్తి గణించిన వాడివి, స్వచ్ఛమైన కీర్తి, కర్తవ్యతానిష్టతో ఉండడం తప్ప చేతిలో అస్త్రాలు ఉన్నాయని ఎవరి మీద పడితే వాళ్ళ మీద ప్రయోగించమని పేరు. అటువంటి వాడి ఇవాళ శోకానికి వశుడవైపోయి అన్నయ్య ప్రకృతిని అంతటినీ పాడు చేస్తావా అని అడిగాడు. అంతే, వెంటనే తమ్ముడా నువ్వు చెప్పింది సత్యం, ఎవడు సీతాపహరణం చేశాడో వాణ్ణి వెతుకుదాం, వాణ్ణి సంహారం చేద్దాం పద అని బయలుదేరాడు. జటాయువు కనబడ్డాడు. నేను ఎందుకు మనవి చేస్తున్నానంటే శోకమునకు వశుడైపోవడం ఒకెత్తు, తాను శోకమునకు వశుడైనప్పటికీ ఆ శోకమునకు వశుడైనప్పుడు అవతల వారు వచ్చి ఒక మాట చెప్పినప్పుడు దాంట్లోంచి పైకి రాగలిగిన ప్రజ్ఞ ఒక ఎత్తు. ఆ ప్రజ్ఞ ఉన్నవాడు నిలదొక్కుకుంటాడు. మళ్ళీ ఆ నిలదొక్కుకోలేకపోతే దానికి వశుడయ్యాడో అదేం సంతోషకారకం కాదు. దాని వలన కొంతకాలానికి తానే పడిపోతాడు. అది రిపుహు, అది శత్రువు కాబట్టి అది కబళిస్తుంది యువతల వాడిని. అందుకని శోకమునకు వశుడు కాకూడదు, నిత్యోత్సాహి అయి ఉండాలి తప్ప నేను చచ్చిపోతానన్న మాట రాకూడదు నోటి వెంట. శ్రీరామాయణంలో నిష్పక్షపాతంగా నడుస్తుంది రామాయణం. నరుడి కథ అని నేను మీతో అందుకే చెప్పా. నరుడు కష్టం వచ్చినప్పుడు ఏ స్థితులను పొందుతాడో రామాయణంలో వ్యక్తులు అదే స్థితిని పొందుతుంటారు. సీతమ్మ అంతటిది శోకానికి వశమైపోయింది ఒక చోట. వశమైపోయి ఆవిడ ఎంత కష్టంలో ఉందో చెప్పి నోటి వెంట అనకూడని మాట వచ్చేసింది ఆవిడికి, నే చచ్చిపోతానంది ఆవిడ.
అరణ్యకాండలోనే సుందరకాండలోకి వెళ్ళేటప్పటికీ సీతమ్మ తల్లి ఒక మాట అంది. నూనం సకాలో మృగరూపధారి మామల్ప భాగ్యాం లులుభే తదానీం యత్రార్యపుత్ర విసర్జమూఢ రామానుజం లక్ష్మణ పూర్వజంచ అంది. అరే, ఇన్ని కష్టాలు పడుతున్నాను, చుట్టూ రాక్షస స్త్రీలు నిలబడ్డారు, నేను బ్రతికుండగానే నా శరీర అవయవాల్ని వాటా వేసేసుకుంటున్నారు. రావణాసురుడికి వెళ్ళి ఆ కాంత చచ్చిపోయిందని చెప్దాం, తినేయండి అంటాడు, ముక్కలు చేసుకు తినేద్దాం, కళ్ళు తెచ్చుకుందాం, నికుంభల నృత్యం చేద్దాం, చేసి ఈవిడ యొక్క మాంసాన్ని తిందామని ఒకళ్ళు నా కడుపు కావాలన్నారు, ఒకళ్ళు ఆవిడ తొడలు కావాలన్నారు, ఒకళ్ళు గుండెలు కావాలన్నారు, ఒకళ్ళు ప్లీహము కావాలన్నారు, ఒకళ్ళు ఊపిరితిత్తులు కావాలన్నారు. తర్వాత దెబ్బలాడుకోవద్దు, ఇప్పుడే వాటాలని వాటాలు వేసేసుకున్నారు. అంత అవన్నీ విని బాధ చెందిన ఆవిడ ఎంత శోకాన్ని పొందిందంటే అది రాక్షసత్వం అంటే. అక్కడ తాను కోరుకున్నట్టు బ్రతకడానికి ఉండదు, అటువంటి బ్రతుకు లేక చావడానికి ఉండదు. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఆ కష్టంలో ఆ శోకాన్ని తట్టుకోలేక ఒక మాట అంది. నూనం సకాలో మృగరూపధారి మామల్పభాగ్యాం లులుభేతదానీం యత్ర ఆర్యపుత్ర విసర్జమూఢ రామానుజం లక్ష్మణ పూర్వజించ. నేను మోసపోయాను, కాలము నన్ను లోభపెట్టింది మృగరూపంలో వచ్చి, లేకపోతే అరణ్యవాసం అంతా అయిపోయి ఇంకా ఇంటికి వెళ్ళిపోయే సమయం ఆసన్నం అవుతుంటే లక్ష్మణస్వామి చెప్పాడు, వద్దమ్మా అది మాయామృగమమ్మా అని చెప్పాడు, మారీచుడని చెప్పాడు. అయినా పర్వాలేదు, చంపి కనీసం చర్మం పట్రా అంతఃపురంలో తగిలించుకుంటానండి. ఏం చెప్పాలి, ఇంతమంది చెప్పినా వినకుండా నా బుద్ధి ఆ మాయామృగం వైపుకు వెళ్ళిపోయింది అంటే. కాబట్టి నూనం సకాలో మృగ రూపధారి మామల్ప భాగ్యాం, నాకు భాగ్యమేది రాముడితో కలిసి ఉండడానికి, అందుకే నేను ఇలా విడిపోయాను. యత్రార్యపుత్ర విసర్జ మూఢ రామానుజం లక్ష్మణ పూర్వజంచ. రామలక్ష్మణులు ఇద్దరినీ విడిచిపెట్టుకున్నాను. పోని రాముడిని విడిచిపెట్టి ఊరుకుందా? తీరా పర్ణశాలలోకి వచ్చిన తర్వాత రాముడి కంఠంతో మారీచుడు అడిచాడని లక్ష్మణస్వామిని పంపించేసింది. లక్ష్మణస్వామిని పంపించేయడం వల్ల రావణాసురుడు అపహరించి తెచ్చాడు. కాలము మృగరూపంలో వచ్చి నన్ను లోభపెట్టి ఇంతటి శోకానికి గురి చేసింది. ఒక్క తప్పు ఎంత పని చేసింది. తను చేసిన ఒకే ఒక్క తప్పు, ఒకే ఒక్క కోరిక మహాతల్లి అంతకాలం ఒక్కటి రాముణ్ణి అడిగింది లేదు. బాలేన రమతే సీతా బాలచంద్ర నిభానన రామ రామే హదీనాత్మ విజనేపి వనీసతి అని అరణ్యంలో కూడా రాముడితో కలిసి సంతోషంగా అయోధ్యలో ఉన్నట్టుంది తప్ప ఒక్కటి అడిగింది లేదు. ఆవిడ అడిగిందా ఒక్క మృగాన్ని అడిగింది, కాంచన మృగాన్ని. ఇన్నాళ్ళు అడగని దాన్ని ఆ మృగాన్ని అడగడం ఏమిటి? వద్దు వద్దు అంటున్నా పట్టు పట్టడం ఏమిటి? పట్టు పట్టినందుకు నేను చేసిన తప్పుకి ఇదిగో ఇంత ప్రారబ్ధం అనుభవిస్తున్నాను, ఆఖరికి నాకు ఇంకా బ్రతకాలని లేదు అని ఆవిడంది. ఆ కోపం వచ్చేస్తే శోకంలోంచి ఎంత మాటైనా వస్తుంది. ఆవిడంది, ఇంతకాలం నుంచి నేను నియమస్య ధర్మే పతివ్రతాత్వం విఫలం మమేదం కృత కృతం కృతఘ్నేశ్వర మానుషాణం అంది. కృతఘ్నుడైన వాడికి ఉపకారం చేస్తే వాడు మరిచిపోయినట్టుగా రాముణ్ణి ఉపాసన చేస్తూ నా భర్తయే నా దైవమని చెప్పి నియమాలు పాటిస్తూ భూమి మీద పడుకుని ఏక జటతో ఇంతకాలం నుంచి తపస్సు చేశాను, రాముడు అనుగ్రహించలేదు, రాలేదు. కృతం కృతఘ్నేశ్వర మానుషాణం, కృతఘ్నుడికి ఉపకారం చేసినట్టు రాముడి గురించి నేను చేసిన ఉపాసన అంతా నశించిపోయింది, కాబట్టి నేను ఉండను అంది. అని శోకము ఎక్కడికి వెళ్ళిపోయిందంటే నేను చచ్చిపోతానంది ఆవిడ. సరే, కారణం ఏదవనివ్వండి, ఆవిడ చనిపోతానని నిర్ణయం తీసేసుకుని చచ్చిపోవడానికి ఏముంది అక్కడ? వాడేం కత్తి ఇవ్వడు, కంప ఇవ్వడు చావడానికి. ఎందుకంటే ఆవిడ చావడం వాడికి ఇష్టం ఉండదు. ఎక్కడ విపరీత కామం ఉందో ఆ వస్తువుని వదులుకోవడానికి వాడు ఇష్టపడ్డాడు, అందుకని ఆవిడ్ని చావనివ్వడు. అందుకే ఆవిడ చేసేది లేక ఉద్బధ్యవేణ్యుద్గ్రథనైన గ్రథనైన శీఘ్ర అహంగమిష్యామి యమస్య మూలం అని నేను యమస్థానానికి వెళ్ళిపోతున్నానని చెప్పి శాఖాగృహీత్వాధ నగస్యతస్య, అక్కడ ఉన్నటువంటి పూచిన శిశుపావృక్షపు కొమ్మని కిందకి లాగి తన జటనే తీసి ఉరిపోసేసుకుంది. కంఠం చుట్టూ తిప్పేసుకుని ఆ కొమ్మ కట్టేసింది. అంటే ఇప్పుడు కొమ్మ పైకి లేచిపోతే దానికి వేలాడిపోయి శరీరం వదిలిపెట్టేస్తారు. ఇంత ఉరిపోసేసుకుంటుంటే ఆవిడికి దైవానుగ్రహం ఉన్నది కనుక ఎక్కడో ఆవిడ చేసిన ఉపాసన ఫలించాలి. నరుడి కథగా విన్నప్పుడు అలాగే చెప్ప.